చూడండి, మేమైతే పట్టాల దగ్గరికి అయితే వచ్చాం అనమాట. చూడండి, ఇక్కడ నుంచి అయితే లోపలికి వెళ్ళాలి. ఒక బైక్ స్కూటీ పోతుంది చూడండి, అది మాదే అనమాట. రారా ముందు రారా, మా వాడైతే అనుకున్నాడు. అంటే అక్కడ కొంచెం
ఈ వనమిత్ర అనే దాంట్లో అయితే ఒకటైతే ఒక బిట్ అయితే తీశారనమాట. సినిమా కాడ ఉంది.
కాశ్మీర్కి అయితే వచ్చేసాము. చూడండి, లోపలికి ఇట్టయితే వెళ్ళాలన్నమాట మనం.
హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, మేమైతే కసుమూరుకి అయితే వెళ్తున్నాము ఈరోజు. నేను ఇంకొక ఇద్దరం అయితే వెళ్తున్నాం అనమాట. మా అబ్బాయి ఇంకొక అబ్బాయి నాతో కలిపి ముగ్గురు అనమాట. ఆ కసుమూరు దగ్గరికి వెళ్ళిన తర్వాత ముందుగా కసుమూరుకు ముందు కొన్ని ఊర్లు అయితే నేను చూపిస్తాను. ఇక్కడ చూడండి, మేమైతే పట్టాల దగ్గరికి అయితే వచ్చాం అనమాట. చూడండి, ఇక్కడ నుంచి అయితే లోపలికి వెళ్ళాలి. ఒక బైక్ స్కూటీ పోతుంది చూడండి, అది మాదే అనమాట. రారా ముందు రారా, మా వాడైతే అనుకున్నాడు. అంటే అక్కడ కొంచెం కొంచెం అవతల సైడ్ అయితే రోడ్డు ఉంది, కానీ అక్కడ కొంచెం రిపేర్ చేస్తున్నట్టున్నారు పట్టాలు. అందువల్ల ఏంటంటే ఇగో ఇటు పోవాల్సి వస్తుంది అనమాట. చూడండి ఎలాగుందో, సన్నగా మూడు లైన్లు అనమాట. చూడండి ఘోరంగా ఉంది ఇదైతే. బైకులు మాత్రమే పోతాయి, ఇంకైతే ఏరే అయితే పోవన్నమాట. ఇల్లు కూడా ఉన్నట్టు చూసారు కదా, రోడ్డు అయితే బాగాలేదు. చూడండి బయటకైతే వచ్చాము. ఈ పక్క చూడండి పాత బిల్డింగ్ అనమాట. అంతకుముందు ఎప్పుడో కాలేజీ స్కూలు అనమాట అది, నాకు కూడా కరెక్ట్గా తెలీదు. పాడైతే పడిపోయింది అనమాట. ఇదంతా ఒకప్పుడైతే అడవి అనమాట. చూడండి, మనమైతే దగ్గర దగ్గరగా వెంకటేశ్వరం దగ్గరకు వచ్చున్నాం అనమాట. ఇంకా వెంకటేశ్వరం సెంటర్కి వెళ్ళిన తర్వాత అయితే మీకైతే చూపిస్తాను.
మనమైతే ఇప్పుడు వెంకటాచలంలో ఉన్నాం చూడండి. ఇది వచ్చి వనమిత్ర, చూశారు కదా. ఇదైతే ఒక సినిమాలో అయితే ఉందన్నమాట. అంటే ఇక్కడ తీశారన్నమాట ఆ బిట్టు. చూడండి వనమిత్ర అని చూశారు కదా. ఈ వనమిత్ర అనే దాంట్లో అయితే ఒకటైతే ఒక బిట్ అయితే తీశారనమాట. సినిమా కాడ ఉంది లోపల చూడండి. మేమైతే లోపలికైతే వెళ్ళటం లేదు, మీకు చూపిద్దామని అయితే ఈ వీడియో తీస్తున్నాను అనమాట. లోపలైతే మొత్తం చూడండి, మొత్తం ఆకులన్నీ రాలిపోయి అయితే నీట్గా అయితే లేదనమాట. జనాలు కూడా ఎవరు పెద్దగా లేరు ఇక్కడ. పక్కనే హైవే చూశారు కదా, ఇది వచ్చి హైవే అనమాట. మనమైతే ఇప్పుడు వెంకటాచలంలో ఉన్నాం చూడండి. ఇది వచ్చి వనమిత్ర, చూశారు కదా. ఇదైతే ఒక సినిమాలో అయితే ఉందన్నమాట. అంటే ఇక్కడ తీశారన్నమాట ఆ బిట్టు. చూడండి వనమిత్ర అని చూశారు కదా. ఈ వనమిత్ర అనే దాంట్లో అయితే ఒకటైతే ఒక బిట్ అయితే తీశారనమాట. సినిమా కాడ ఉంది లోపల చూడండి. మేమైతే లోపలికైతే వెళ్ళటం లేదు, మీకు చూపిద్దామని అయితే ఈ వీడియో తీస్తున్నాను అనమాట. లోపలైతే మొత్తం చూడండి, మొత్తం ఆకులన్నీ రాలిపోయి అయితే నీట్గా అయితే లేదనమాట. జనాలు కూడా ఎవరు పెద్దగా లేరు ఇక్కడ. పక్కనే హైవే చూశారు కదా, ఇది వచ్చి హైవే అనమాట.
ఇప్పుడు మనం వెంకటేశ్వర రోడ్లోంచి అయితే కసుమూరు రోడ్కి అయితే తిరుగుతాము చూడండి. అక్కడి నుంచి రైట్ తిరగాలన్నమాట ఆటో దాటిన తర్వాతే. చూశారు కదా, ఇది కసుమూరు రోడ్డు అనమాట. అగో మనకి ఎదురుగ్గా కనపడుతుంది చూడండి, కసుమూరు దర్గా గుర్తు ఆర్చ్ అనమాట. అది అంటే దర్గా సంబంధించింది చూడండి. ఇదే కసుమూరు రోడ్డు. మనమైతే ఇప్పుడు దీనైతే దాటుతున్నాం అనమాట. ఇప్పుడు మనమైతే కసుమూరు దగ్గరికి అయితే వచ్చేసాం చూడండి. అక్కడి నుంచి అయితే మనమైతే లెఫ్ట్ తీసుకోవాలన్నమాట. చూశారు కదా, ఇక్కడ లెఫ్ట్ తీసుకుంటే మనకైతే లైట్గా ఇల్లు కనపడతాయి. ఇప్పుడు మనకి చూడండి, లెఫ్ట్ తీసుకున్నాం కదా, హోటల్ అయితే కనపడుతుంది అనమాట. చూడండి, అంటే దర్గాకు వచ్చిన వాళ్ళు చాలామంది అయితే ఇక్కడే భోజనం చేస్తారనమాట. చూశారు కదా, ఇది హోటల్ అనమాట. ఇంకా మనకి ముందుకెళ్తే మనకి ఇల్లులు కనపడతాయి.
కశ్మీర్కి అయితే వచ్చేసాము చూడండి. లోపలికి ఇట్లయితే వెళ్ళాలన్నమాట మనం. కశ్మీర్ దర్గా ఇది చూస్తున్నారు కదా. చూడండి ఇక్కడ జనాలు ఎంతమంది ఉన్నారు. లోపల వరుసగా అంగళ్ళు ఉంటాయన్నమాట. చూడండి, నేనైతే లోపలైతే మీకు సిపి తెలుసుకోలేదు. చూస్తున్నారు కదా. ఇటు నుంచి అయితే మనం అయితే Nellore కి వెళ్తాం అనమాట. ఈ రోడ్డు ఇటు నుంచి వెళ్ళామంటే మనం పొదలకూరు రోడ్డుకి అయితే వెళ్తాం అనమాట. చూసారు కదా, చూడండి కశ్మీర్ దర్గా అనమాట. చూసారు కదండి, ఇదంతా కశ్మీర్ అనమాట. చూడండి కశ్మీర్ దర్గా కనబడుతుంది కదా. మనమైతే కశ్మీర్లో అయితే వచ్చి అయితే చూసాం అనమాట. ఇంకైతే మనం అయితే ఇక్కడ నుంచి అయితే ఇంకా మేమైతే ఇంటికైతే బయలుదేరుతాము. మీకైతే కశ్మీర్ అయితే చూపిస్తాను అనుకుంటున్నాను. నేనైతే లోపలికైతే మీకైతే లోపలికి వెళ్ళి అయితే వీడియో అయితే నేను తీయలేదు, బయట వరకే తీసాను అనమాట. మేమైతే కశ్మీర్లో అయితే ప్రస్తుతానికైతే ఉన్నాము. ఇది మొత్తం చూడండి కశ్మీర్ దర్గా అనమాట. ఇవన్నీ రోడ్లు చూసారు కదా. మేమైతే ఇంకైతే ఇక్కడ నుంచి అయితే బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. మీకు కశ్మీరు నేనైతే చూపించాను అనుకుంటున్నాను. అంటే నేనైతే ఎక్కువైతే చూపించలేదు, ఒక్కరోంతే చూపిస్తున్నా అనమాట. మెయిన్ ఎంట్రన్స్ చూసారు కదా, ఇదైతే కశ్మీర్ దర్గా అనమాట. నేను మేమైతే ఇంకైతే బయలుదేరుతున్నాం. ఈ వీడియో మీకు మాత్రం ఎలా కనిపిస్తుందో మాత్రం తప్పకుండా మీ కామెంట్ ద్వారా చెప్పండి. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.